అవే ఇప్పుడు జస్ట్ మూడు వేల ఐదు వందలు.
సేమ్ అంటే దొరకదు, సేమ్ అంటే దొరకదు, కష్టం.
కలర్
కలర్ మటుకు సేమ్ కలర్ దొరకడం కష్టం. కాకపోతే అదే శారీనే కలరు డిజైన్ మారి మారిపోతూ ఉంటుంది.
చీరలు వంద చీర ఉంటే వంద రకాలు ఉన్నాయి, వంద కలర్లు ఉన్నాయి.
ఎస్
అది అసలు చీర చీరకు కలర్ కలర్కు తేడానే లేదు,
అది.
ఒకదానికి ఒకటి అసలు లేవు. చీరల్లో ఎన్ని రంగులు ఉంటాయో వీటిల్లో చూడొచ్చు. రుణం లేదు, రుణం ఏం లేదు, అలా అనుకోవద్దంట విజయ మేడం గారు.
కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీరు రాలే అంటే నాకుండే లక్షణమో లేకపోతే నా రాతలో ఉండేదో తెలియదు. కానీ నేను ఎవరు
మాకు saree రెడ్ కావాలి
మేడం వస్తే తీసుకోండి. ఇదిగోండి
సార్, కాస్ట్ మూడు వేల ఐదు వందలు అమ్మా, direct price.
మూడు వేల ఐదు వందలు ఒక Triple five saree free.
ఇవాళ మీకు ఆఫర్.
ఓకే, ఈ ఒక్కరోజు ఆఫర్. పళ్ళు పాటు ఈ saree కట్టుకుంటే కెవ్వు కేక ఒకసారి చూసుకోండి. ఇది మినిమం నాకు తెలిసి బయట మీరు ఆరేడు వేలు పెట్టి కొనింటారు ఈ saree. ఈ డిజైన్ ఈ డిజైన్ ఆరేడు వేలు పెట్టి కొనింటారు మీరు.
సెమీ పట్టమ్మా.
సెమీనా నాన్న? ప్యూర్ అని అమ్ముతున్నారు, ప్యూర్ అని అమ్ముతున్నారు, ప్యూర్ కాదు సెమీనే. కానీ premium quality, quality premium. Lavender నేను కట్టుకున్న కలర్ డిజైన్ వేరే వచ్చింది. అది సేమ్ నేను కట్టుకున్న కలర్ సేమ్, కాకపోతే డిజైన్ ఒకటి మారిపోతుంది, డిజైన్ మారుతుంది. నేను కట్టుకున్న కలర్ అడిగారు ఎవరో ఇందాక నుంచి నువ్వు కట్టుకున్న కలర్ అని. ఇదిగోండి కలర్ ఒకటి ఉంది, డిజైన్ మాత్రం మారిపోతుంది. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వేల ఐదు వందలు. దీనికి కాంప్లిమెంటరీగా అంటే దీనికి శారీకి శారీ సింగిల్గా పంపించడం ఇష్టం లేదమ్మా, దీనికి తోడుగా త్రిబుల్ ఫైవ్ saree ఇచ్చి పంపిస్తా. ఓకేనా?
మేడం ఇలానే హ్యాపీగా ఉండాలి లక్ష్మీ కుమారి గారు. Okay madam, madam sir okay. కాబట్టి మనీ పెండింగ్ పెట్టిన మీరు ఓకే ఉంచారు, పెండింగ్ మనీ పెండింగ్ పెట్టినా కానీ ఉంచారు. ఆ మంచితనంకి ఓకే విలువ ఇవ్వకుండా ఓకే స్టాక్ ఆగినవి sarees, స్టాక్ ఆగినవి sarees మీ మనసుకి మీ మనసుకి అభిమానానికి నేను hats off sir.
పదిహేను రోజులు.
Thank you అమ్మా. హ్యాట్సాప్ కాదమ్మా, ఎంత వాళ్ళు కూడా ఎంత అంత ఇష్టపడి అంతమందిని కాదని వాళ్ళు పెట్టుకున్నారు కదా, వాళ్ళ అభిమానాన్ని ఎందుకు వాళ్ళ ఇష్టాన్ని మనం.
కానీ అంతో ఇష్టమంది ఇంకా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకన్నా రావాలి కదా. వాళ్ళకి కొంచెం మనసున్న వాళ్ళైతే వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని ఒక చిన్న మాట చెప్పింటే వాళ్ళ మనసు ఏదో నిరూపించుకునే వాళ్ళు కదా.
ఓకే, పళ్ళు పాటు.
ఫుల్ రెడ్ saree ఉంటే చూపించండి మేడం. డెబ్బై ఐదు వేల్లో ఉంది, చూస్తారంటే చెప్పండి, చూడండి. Full red,
మీరు ఎంతవరకు మోయగలుగుతారు రెడ్లో అది చెప్పండి. ఫుల్ రెడ్లో అయితే ఇరవై వేల రూపాయల్లో రెడ్, డెబ్బై ఐదు వేల రూపాయలది ఇరవై వేలలో ఉంది. ఇంకా లేదు నాకు మూడు వేలు అలా చాలు అనుకుంటే ఇది ఇది ఉంది
pure dola silk
pure డోలా సిల్క్ మూడు వేల రూపాయలు.
party wear saree.
Yes. ఇంకా దీంట్లో ఏమన్నా రెడ్లు వస్తాయేమో తెలియదు. మీరు కం కంగారు పడి రెడ్లు రెడ్లు అని నన్ను కంగారు పెట్టేయకండి. లైట్ ఆనియన్ పింక్ అంటారు కదా, చక్కెర అది ఎత్తేసావా అవతలేసావా? లైట్ ఆనియన్ పింక్ అంటారు కదా,
ఈరోజు మేడం గారు మెరిసిపోతున్నారు, చాలా హుషారుగా ఉన్నారు. కానీ అది కొద్దిసేపు అంతా తర్వాత టెన్షన్ అయిపోతారు కాసేపు అంతా తర్వాత కదా, అంతే టెన్షన్.
మనం చే నేను చేసే పనే టెన్షన్ బతుకు పని.
అది అందరికీ అప్పుడప్పుడు టెన్షన్ వస్తుంది. మా మేడంకి ఆన్ టైం టెన్షన్ ఉంటుంది మేడం.
ఓకేనా? ఇదండి మూడు వేల ఐదు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
అదే ఆన్ టైం టెన్షన్లో ఉంటుంది మా మేడం.
అయ్యో నీకు చెప్పానుగా, మేమందరం పందెం పడితే నీకు ఇస్తాము. ఓకేనా?
మా కూతురు లేదు మేడం, కొంచెం బయట పోయింది. సాటర్డే మార్నింగ్ పన్నెండు గంటల వరకు.